జిల్లాలో ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం కలెక్టరేట్లో జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా పాల్గొని హరిత అంబాసిడర్లను సన్మానించారు. అనంతరం ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవంనకు సంబంధించిన పోస్టర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మరుగుదొడ్లు కలిగి ఉండాలని, అలాగే వాటిని శుభ్రంగా ఉంచుకుంటూ వినియోగించుకోవాలన్నారు. నవంబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ ఐదో తేదీ వరకు కమ్యూనిటీ సానిటరీ కాంప్లెక్సుల రిపేర్, రిస్టోర్లపై దృష్టి సారించడంతో పాటు మరుగుదొడ్ల వినియోగాన్ని ప్రోత్సహించడానికి కమ్యూనిటీలో డ్రైవ్ను నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా స్కూల్స్, వసతి గృహాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోని మరుగుదొడ్ల నిర్వహణపై సంబంధిత అధికారులు దృష్టి సారించి ఏవైనా మరమ్మతులు చేపట్టాల్సి ఉంటే నివేదిక సమర్పించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న కమ్యూనిటీ మరుగుదొడ్ల నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ జిల్లా పంచాయతీ అధికారిని ఆదేశించారు. మరుగుదొడ్ల ఆవశ్యకతపై గ్రామస్థాయిలో అవగాహన అవసరమన్నారు. కొత్త మరుగుదొడ్ల మంజూరుకు గ్రామీణ నీటి సరఫరా విభాగం బాధ్యత తీసుకుంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ సీఈఓ చిరంజీవి, జిల్లా గ్రామ పంచాయతీ అధికారి వెంకటనాయుడు, డ్వామాపీడీ జోసెఫ్ కుమార్, జిల్లా విద్యా శాఖాధికారి కిరణ్ కుమార్, వ్యవసాయ శాఖ జేడి శ్రీనివాసరావు, వైద్య ఆరోగ్య శాఖ, ఐసిడిఎస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Repair and restore and refine madam.
ఎన్ని చోట్ల రిపేర్, రెస్టోర్, రిఫైన్ చేయాలి?
అది ఇప్పుడు దాని సర్వే అవుతుంది మేడం. ఈరోజు ఈవినింగ్ వస్తారు అందరూ. ఎంఆర్సీస్ని దాని మీద డిసెంబర్ టెన్త్ని ఒక ప్రోగ్రామ్ పెట్టి వాళ్ళకి అవార్డ్స్.
కొత్తగా ఏదైనా ఎక్కడైనా రిపేర్స్ ఏదైనా ఉంటే మీరు చేయడానికి ఉందా? అలా ఆప్షన్ ఇచ్చారా?
లేదు మేడం, మేము ఆలోచన.
అది ఇచ్చి ఉంటే బాగా.